VeterinaryVignanam YouTube channel చూస్తున్నటువంటి పాడి పశువుల పెంపకందారులు, గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత చాలా ఎక్కువ ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. సాధారణ స్థాయి కంటే కనిష్ట స్థాయి ఉష్ణోగ్రతలు చాలా ప్రాంతాల్లో నమోదవుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో 4 నుంచి 8 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో గొర్రెలు, మేకలు, పశువులు ముఖ్యంగా చిన్న వయసులో ఉన్నాయి, గజగజ వణికిపోతున్నాయి. అందువల్ల గొర్రెలు మేకల పెంపకందారులు ఈ వాతావరణ ప్రభావం పశువులపై ఉండకుండా, ఉత్పాదక సామర్థ్యం తగ్గకుండా ఉండాలంటే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ సమయంలో గ్రామాల్లో, ఫారాల్లో పశువులు, గొర్రెలు, మేకల్ని పరిశీలిస్తే ఈ చలి ప్రభావం వల్ల అవి నీరసంగా ఉంటాయి, నిలబడలేకపోతాయి, నడవలేకపోతాయి, మేత తినవు, వాటి ఆకలి ఉండదు, ముడుచుకొని పోతుంటాయి, వెనకబడిపోతాయి, వణుకుతూ ఉంటాయి. ఇటువంటి లక్షణాలన్నీ బహుశా మీరు చూస్తూనే ఉంటారు ఈ సీజన్లో. దూడలు, గొర్రె పిల్లలు, మేక పిల్లలు పాలు తాగకుండా ఉంటాయి. వాటి జ్వరం కనుక చూస్తే సాధారణ స్థాయి కంటే తక్కువ ఉంటుంది, 90 నుంచి 100 డిగ్రీల ఫారెన్హీట్ వరకు ఉంటుంది. చెవులు ముట్టే చాలా చల్లగా ఉంటుంది, శ్వాస కష్టంగా ఉంటుంది. మ్యూకస్ పొరల్ని కనుక మనం కంట్లో ఉన్న వాటిని కనుక పరిశీలించి చూస్తే పాలిపోయి లేకపోతే నీలి రంగులో ఉంటాయి. ఈ లక్షణాలన్నీ దేనికి కారణం అంటే హైపోథర్మియా అనే సమస్యకు కారణం. దీన్నే chilling అంటారు, getting cold అనే అంటారు. చలి వాతావరణం పరిస్థితుల వల్ల సమస్య సంభవిస్తుంది. పుట్టిన దూడలు, గొర్రె, మేక పిల్లలలో ఈ సమస్య మనకు పెద్దవాటి కంటే ఎక్కువగా ఉంటుంది. సాధారణ శరీర ఉష్ణోగ్రత కంటే పశువులు, గొర్రెలు, మేకల శరీర ఉష్ణోగ్రత తగ్గడం వల్ల అది ప్రాణాంతకమయ్యే ప్రమాదం ఉంటుంది. ఇందాక చెప్పుకున్నటువంటి లక్షణాలు కనబడిన వెంటనే హైపోథర్మియా అనే సమస్య ప్రభావం వల్ల ఇది జరిగిందని మీరు గుర్తించి వెంటనే సత్వర చర్యలు తీసుకోవాలి. శరీర ఉష్ణోగ్రత ప్రతి అరగంటకోసారి చెక్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా శ్వాస ఏ విధంగా ఉంది, గుండె పనితీరు ఏ విధంగా ఉందనే విషయం గమనిస్తూ ఉండాలి. హైపోథర్మియా చికిత్స గురించి ఒక 5-6 ఇంజెక్షన్స్ చెప్తాను. ఆ ఇంజెక్షన్స్ వెంటనే గనక వాడితే పశువులు, గొర్రెలు, మేకల్ని, ముఖ్యంగా పిల్లల్ని హైపోథర్మియా నుండి రక్షించుకునే అవకాశం ఉంటుంది. హైపోథర్మియా సమస్యగా గుర్తించగానే calboral కిలో శరీర బరువుకు 1 మిల్లీలీటర్ చొప్పున వాడాలి. మ్యాక్సిమం 450 మిల్లీలీటర్ వాడాలి. దాన్ని నరానికి ఎక్కించాలి. సపోజ్ పశువు 500 కిలోలు ఉందనుకోండి, మ్యాక్సిమం 450 మిల్లీలీటర్ మాత్రమే దానికి స్లోగా ఆ calboral ఎక్కించాలి.
మరి గొర్రె పిల్లలు, మేక పిల్లల విషయానికి వస్తే caldee12 అనే ఇంజెక్షన్ దొరుకుతుంది. దాన్ని ప్రతి 12 నుంచి 15 కిలోల శరీర బరువుకు 1 మిల్లీ లీటర్ చొప్పున రోజుకు 2 సార్లు చేయాల్సిన అవసరం ఉంటుంది. రెండో ఇంజెక్షన్ catosol ఇంజెక్షన్. పశువులకు 10 నుంచి 25 మిల్లీ లీటర్లు కండకు చేయాలి. అదే గొర్రెలు మేకలకైతేనేమో 2.5 మిల్లీ లీటర్ల నుంచి 8 మిల్లీ లీటర్ల వరకు చేయొచ్చు. గొర్రె పిల్లలు, మేక పిల్లలకైతేనేమో 2 మిల్లీ లీటర్ల వరకు చేయొచ్చు. ఇక మూడో ఇంజెక్షన్ ఏంటంటే melonex ప్లెయిన్ ఇంజెక్షన్. ఇది పశువులకు 20 నుంచి 25 మిల్లీ లీటర్లు ఇంట్రామస్కులర్ కండకు చేయాలి. గొర్రె మేక పిల్లలకైతేనేమో ప్రతి 12 నుంచి 15 కిలోల శరీర బరువుకు 1 మిల్లీ లీటర్ చొప్పున రోజుకు 2 సార్లు చేయాలి. ఇక నాలుగవ విషయానికి వస్తే సెలైన్ ఎక్కియడం లేకపోతే rintose ఎక్కియడం అనేది చేయాలి. జీవాలకైతేనేమో tribivet ఇంజెక్షను నరానికి ఎక్కించవచ్చు. ఐదవ ఇంజెక్షన్ ఏంటి, విటమిన్ ఏడిఈకి సంబంధించినటువంటి vitade అని దొరుకుతుంది. అటువంటి ఇంజెక్షను 300 కిలోల శరీర బరువు పైగా ఉన్న పశువులకైతేనేమో 10 మిల్లీ లీటర్లు, 300 కిలోల లోపున్న పశువులకైతేనేమో 5 మిల్లీ లీటర్లు కండకు చేయాలి. ఇది ఒక్కరోజు చేస్తే సరిపోతుంది. దూడలు, గొర్రె పిల్లలు, మేక పిల్లలకు మాత్రం 1 నుంచి 2 మిల్లీ లీటర్లు కండకు చేయడం అవసరం. ఇక చివరి ఇంజెక్షన్ ఏంటంటే minjet ఇంజెక్షన్. ఈ minjet injection chelated multimineral injection. దీంట్లో జింక్ ఉంటుంది, మ్యాగ్నీషియం ఉంటుంది, సెలీనియం ఉంటుంది, కాపర్ ఉంటుంది. దీనికి సంబంధించిన ఒక ప్రత్యేక వీడియో VeterinaryVignanam YouTube ఛానల్లో ఉంది, చూడండి. ఈ ఇంజెక్షన్ను పాడి పశువులకు 3 నుంచి 5 మిల్లీ లీటర్లు చర్మం కింద వేయించాలి. ప్రతి 100 కిలోల శరీర బరువుకు 1 మిల్లీ లీటర్ల చొప్పున చిన్న పిల్లలకు, దూడలకు చర్మం క్రింద వేయించాల్సిన అవసరం ఉంటుంది. సపోజ్ 50 కిలోలు ఉందనుకోండి, 0.5 ml మాత్రమే చేయాలి. ఈ విధంగా పశువులకు, గొర్రెలు, మేకలకు, పిల్లలకు నేను చెప్పినటువంటి ఇంజెక్షన్ చేస్తే వెంటనే వాటికి ఉపశమనం లభిస్తుంది. పాడి పశువులు కానీ, గొర్రెలు, మేకలు కానీ, దూడలు కానీ, గొర్రె పిల్లలు, మేక పిల్లలు బతికి బయటపడే అవకాశాలు ఉంటాయి. సరే, వీటన్నిటికంటే ముందు ప్రతి పశువుకు, గొర్రె మేకలకన్నిటికీ డివార్మింగ్ చేయడం అని, టానిక్ దాగించడం, లవణ మిశ్రమం అనేది ప్రతిరోజు వాడడం అనేది కంపల్సరీ. ప్రతి రైతు కానీ, గొర్రెలు మేకల పెంపకందారులు కానీ ఈ మూడు విషయాల్లో సర్వసాధారణంగా శ్రద్ధ తీసుకుంటారనే అనుకుంటున్నాను. ఈ hypothemia సమస్య వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు దూడలకు, పిల్లలకు, పశువులకు పొడిగా ఉండే బెడ్డింగ్ ఏర్పాటు చేయాలి. అది వెచ్చగా ఉండేటట్టు చూసుకోవాలి. దూడలను మాత్రం పొడిగా ఉండడానికి టవల్తో శరీరం చుట్టూ చుట్టాలి. వర్షపు జల్లులు, చలి గాలుల తీవ్రతకు గురికాకుండా వాటిని సంరక్షించాలి. ఈనగానే జున్ను పాలు తప్పనిసరిగా తాగేట్టు చూడాలి. పశువులు, గొర్రెలు, మేకలు వాటి పిల్లల్ని నాకేటట్టు చూడాలి ఈనగానే. అదేవిధంగా పోషక పదార్థాలతో కూడిన ఆహారం ఇవ్వాలి. 5 విషయాల్లో శ్రద్ధ తీసుకోవడంతో పాటు సమస్య ఉత్పన్నమైన తర్వాత నేను చెప్పినటువంటి ఇంజక్షన్లు వాడితే తప్పనిసరిగా హైపోథర్మియా ప్రభావం నుంచి పశువులు, గొర్రెలు, మేకల్ని సంరక్షించ. అందరికీ ధన్యవాదాలు.